కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ మనిషి, రచన కీర్తిశేషులు కోడూరి శ్రీరామ్మూర్తి, వినిపిస్తున్నది పప్పు భోగారావు. సాహితీ విమర్శకుడిగా, రచయితగా తెలుగు పాఠకులకు సుపరిచితులైన కోడూరు శ్రీరామ్మూర్తి 1941 సంవత్సరం సెప్టెంబర్ 29వ తేదీన రాజమహేంద్రవరంలో జన్మించారు. 3.5 దశాబ్దాల పాటు బొబ్బిలిలోని రాజా రంగారావు కళాశాలలో ప్రధాన ఉపన్యాసకులుగా పనిచేసిన ఆయన పదవీ విరమణ అనంతరం రాజమహేంద్రవరంలో స్థిరపడ్డారు. తల్లి లీలావతీదేవి ప్రసిద్ధ రచయిత్రి, తండ్రి పుల్లేశ్వరరావు భూస్వామి. తల్లి నుంచి వచ్చిన సాహితీ వారసత్వంలో 60 ఏళ్లుగా అనేక రచనలు సాగించారు. ముఖ్యంగా గాంధీజీపై పరిశోధించి అనేక పుస్తకాలు రచించి గాంధేయవాదిగా పేరొందారు. మనకు తెలియని మహాత్ముడు, మహాత్ముని ప్రస్థానం, బాపు నడిచిన బాట, మహాత్ముని సత్యాగ్రహాలు, మరో కోణం నుంచి మహాత్ముడు, గాంధేయ విలువల్లో నైతికత తదితర రచనలు చేశారు. వీటితో పాటు జీవిత చరిత్రలు, బాల సాహిత్యం, కథలు, నవలలతో పాటు ఈనాడులో అనేక వ్యాసాలు రాశారు. తెలుగు నవలా సాహిత్యంలో మనోవిశ్లేషణ అనే గ్రంథానికి ఉత్తమ సాహితీ విమర్శగా ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ బహుమతి లభించింది. రాగమాలిక అనే చారిత్రక నవలకు కృష్ణాపత్రిక గోల్డెన్ జూబిలీ పురస్కారం అందుకున్నారు. తెలుగు కథ నాడు నేడు గ్రంథానికి పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం పురస్కారం పొందారు. శ్రీరామ్మూర్తి చివరి రచనలు రచయితగా మహాత్ముడు, మహాత్ముని అడుగుజాడలు. కోడూరు శ్రీరామ్మూర్తి గారు 2025వ సంవత్సరం ఆగస్టు 5వ తేదీన తన 84వ ఏట రాజమహేంద్రవరంలో పరమపదించారు. వాచి చూసుకుంటూ విసుక్కున్నాడు రంగనాథం. ఎంతసేపు నిరీక్షణ? నిజమే, ఇవాళ అతని హృదయం విరహోత్కంఠితలాగానే ఉంది. బండి ఇంకా ఆలస్యమైతే తను వెళ్లే పని వృధాయే కావచ్చు. రాజశేఖరం బెజవాడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత తను అక్కడికి వెళ్ళి మాత్రం చేయగలిగిందేముంది? అసలు ఈ బండి ఇవాళే లేటుగా రావాలా? నువ్వెక్కదలుచుకున్న బండి జీవితకాలం లేటు అన్న ఆరుద్ర మాటలు జ్ఞాపకం వచ్చాయి. ఇప్పుడు ఇలాంటి సూక్తులు జ్ఞాపకం రాకుండా ఉంటే బాగుండు. ప్లాట్ఫారం మీద ఉన్న పాన్ షాపులో సిగరెట్ తీసుకుని హిగిన్ బాదన్స్ వైపు దారితీశాడు రంగనాథం. శ్రీ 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 రాజశేఖరం హిగిన్ బాదంలో ఉన్న ఓ పత్రిక అట్ట మీద నవ్వుతూ కనపడుతున్నాడు రాజమాన్య రాజపూజితుడైన రాజశేఖరం. ఆ పత్రిక ముఖచిత్రాన్ని పరీక్షగా చూస్తూ రంగనాథం, మనిషి జీవితంలో విధి ఎలాంటి పాత్ర వహిస్తుంది అనుకుంటూ సన్నగా నిట్టూర్చాడు.
చదువుకునే రోజుల్లో రాజశేఖరాన్ని ఎవరూ ప్రయోజకుడిగా భావించలేదు. కాలేజీ మానేసి రోడ్డు మీద తిరిగే రాజశేఖరాన్ని చూచి ఇంట్లో వాళ్ళు చెడబుట్టాడు అనుకుంటే చుట్టపక్కలు ఎందుకీ వెర్రి అనుకున్నారు. నలుగురితో పాటు జైలుకెళ్ళినప్పుడు, వళ్ళు హూనం అయ్యేలా లాఠీ దెబ్బలు తిన్నప్పుడు రాజశేఖరం ఏమనుకున్నాడో గాని ఊళ్ళో మాత్రం దేశం మీద తిరుగుతున్నాడని కొందరు, దేశం కోసం తిరుగుతున్నాడని కొందరు వ్యాఖ్యానాలు చేశారు. తనకు దూరంగా ఉన్న కొడుకును తలుచుకుని రాజశేఖరం తండ్రి బుద్ధిగా చదువుకుంటున్న రంగనాథాన్ని చూసినప్పుడల్లా, రంగా, నువ్వు ప్రయోజకుడివి, నువ్వు డిప్యూటీ కలెక్టరై మీ నాన్న పేరు నిలబెడతావు అని కళ్ళనీళ్లు పెట్టుకునేవాడు. ఆయన అనేట్టుగా రంగనాథం ప్రయోజకుడు అవునో కాదో కానీ బుద్ధిగా బిఏ డిగ్రీని పుచ్చుకుని ప్రభుత్వ నౌకరీలో స్థిరపడే నాటికి భారతదేశానికి స్వాతంత్రం రావటము, రాజశేఖరానికి అసెంబ్లీ సభ్యత్వం రావడము జరిగిపోయాయి. అతి ప్రయాస మీద రంగనాథం జీవిత సోపానాలు ఎక్కుతూ ఉండేసరికి రాజశేఖరం మంత్రివర్యుడిగా ముద్ర వేసుకున్నాడు. రాజశేఖరం బొమ్మ చూస్తూ, రాజు, నువ్వే నిజమైన ప్రయోజకుడివి అస్పష్టంగా గొణుక్కున్నాడు రంగనాథం. ఆలోచనల్లో ఉన్న రంగనాథానికి కొద్ది దూరంలో ప్లాట్ఫారం మీద ఉన్న ఓ స్త్రీమూర్తి కనపడింది. కనకలత. ఒళ్ళు జల్లుమంది. తనను పలకరించదు కదా. నెల్లాళ్ల క్రితం కాకినాడలో దిల్బహార్ హోటల్లో. చచ, ఇప్పుడొచ్చి తనను పలకరించిందంటే ఏమైపోవాలి? ఊళ్ళో తన గౌరవం అంతస్తు అల్లరిపాలైపోదు, తన ప్రఖ్యాతి. ఇంకా అయినా ఆనాటి తన ముఖాన్ని కనకలత ఇంకా జ్ఞాపకం ఉంచుకుంటుందా? ఎందుకు జ్ఞాపకం ఉంచుకోదు? కళాకారులంటే తనకి బాగా అభిమానమని, మీరు వేసే చిత్రాలంటే బాగా ఇష్టమని చాలా వాగింది కదా. అయినా తనకున్న ఉద్యోగం సామాన్యమైందా మర్చిపోవడానికి? ఇంకా ఆలోచించుకోలేకపోయాడు రంగనాథం. మొహం తిప్పుకుని గబగబా రిఫ్రెష్మెంట్ రూములో దూరిపోయాడు. ప్లాట్ఫారం మీద నుంచి ఎక్స్ప్రెస్ కదులుతూ ఉండగా తేలిగ్గా నిశ్వసించాడు రంగనాథం. గ్లాస్ షట్టర్స్ను పైకి తీస్తూ కదులుతున్న ప్రకృతిని చూస్తూ ఏదో ఆలోచిస్తున్నాడు రంగనాథం. రంగనాథం కళాకారుడు నిజమే, చక్కగా చిత్రాలు గీస్తాడన్నది కూడా నిజమే. అయినంత మాత్రాన అతడికి సహజమైన బలహీనతలు ఉండకూడదని ఎక్కడుంది? అవును, ఎక్కడుంది అంటూ గొణుక్కున్నాడు రంగనాథం సిగరెట్ ముట్టిస్తూ. చచ, ఇంక తను ఆ విషయం ఆలోచించకూడదు. మనస్సుకు పగ్గాలు వేశాడు రంగనాథం. రంగనాథం వేసిన పగ్గాలను విడదీసుకుని శృంఖల విహారం చేస్తానంటోంది మనస్సు.
ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్ ఖాళీగా ఉంది. కూపే రిజర్వ్ చేయించుకున్నట్టుగా తనొక్కడే ఉన్నాడు కంపార్ట్మెంట్లో. బెర్త్ మీద పడుకుని మళ్లీ దీర్ఘాలోచనలో పడ్డాడు రంగనాథం. రాజశేఖరం తన విషయాన్ని సానుభూతితో అర్థం చేసుకుంటాడా? అసలు రాజశేఖరాన్ని కలవడం అంటేనే భయంగా ఉంది తనకి. అతనితో ఎలా మాట్లాడాలి? ఏమని మాట్లాడాలి? తన పెదిమలు బలహీనంగా వణుకుతున్నాయి. చిన్నతనంలో స్కూల్ ఎగ్గొట్టి పైలా పచ్చీసుగా తోటల్లో తనతో తిరిగిన స్నేహితుడి దగ్గర తను ఈ విషయం ఎలా ప్రారంభించగలడు? అసలు ఎలా సంభాషణ ప్రారంభించాలి? బహుశా ఈ విషయం ఈపాటికే అతడి దృష్టిలోకి వచ్చి ఉంటుంది. తనను చూడగానే ముఖం తిప్పుకుని మాట్లాడడానికి ఖాళీ లేదు అంటాడా? నీతో ఇప్పుడు మాట్లాడడం మంచిది కాదు అంటాడా? ఏ విధంగానూ ఆలోచించుకోలేక తల పట్టుకున్నాడు రంగనాథం. కణతల ఆలోచన భారంతో పగిలిపోతున్నాయి. బాధగా కనురెప్పలు మూసుకున్నాడు. కుచేలుడు జ్ఞాపకం వచ్చాడు. పుక్కిటి పురాణ కథ. అయినా కుచేలుడు చాలా మంచివాడు, తను అలాంటివాడు కాదు. కాని మేధ ఎదురు తిరిగింది. ఏ, తను మంచివాడు కాదా? మనస్సు గట్టిగా సమాధానం చెప్పింది. మరి నువ్వు మంచివాడు అయితే ఇవాళ ఇలా చిన్నబుచ్చుకుని రాజశేఖరం దగ్గరికి వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చింది? మేధ మాట్లాడలేదు. ఓడిపోయావులే అంటూ మనస్సు చప్పట్లు చరిచింది. అంటూ బాధగా మెదడు మూలిగింది. మళ్లీ మేధ పనిచేయడం ప్రారంభించింది. రాజశేఖరం ఇవాళంటే మంత్రి అయ్యాడు, కానీ చిన్నతనంలో అతనికి ముఖ్యమిత్రుడు, ప్రాణంలో ప్రాణమైన స్నేహితుడు. స్నేహితుడి కోసం ఆ మాత్రం సహాయం చెయ్యలేడా? నిజానికి అది అతగాడి ధర్మం కాదా? తేలిగ్గా నిట్టూర్చాడు రంగనాథం. తనకి రాజశేఖరం బాగా తెలుసు. అతడి విషయంలో అపోహలకు తావులేదు. తనను చూడగానే ఆప్యాయంగా పలకరిస్తాడు. అవును, ఇదివరకే విన్నాను అంటూ సానుభూతిగా తన బాధను అర్థం చేసుకుంటాడు. నేనున్నానుగా, నీకేం భయం లేదు అంటూ అభయహస్తమిస్తాడు. అవును, రాజు అలాంటివాడే. రంగనాథం హృదయం బాగా తేలికైపోయింది. ఆ క్షణంలో రంగనాథం కళ్ళకి రాజు మూర్తీభవించిన దేవుడిలా కనపడ్డాడు. ఆలోచనలలో ఉన్న రంగనాథం హఠాత్తుగా తలుపు దగ్గర చప్పుడు విని ఈ లోకంలో పడ్డాడు. ఎవరో ఒక వ్యక్తి తటాలను లోపలికొచ్చాడు. రైలు ఇంత వేగంగా వెళ్ళిపోతుంటే లోపలికి ఎలా రాగలిగాడు? ఆశ్చర్యంగా శబ్దం వచ్చిన వైపు చూస్తున్నాడు రంగనాథం. మాసిపోయిన గడ్డం, ఆకుపచ్చ రంగు టెర్లిన్ బుష్కోటు, మాసిపోయిన కాటన్ ప్యాంటు, చెదిరిపోయిన జుట్టు, విచిత్రంగా ఉన్నాడు ఆ వ్యక్తి. ఉగురుస్తూ ముఖాన్ని పట్టిన స్వేదాన్ని తుడుచుకుంటున్నాడు.
లోపలికొచ్చిన ఆ వ్యక్తి రంగనాథాన్ని చూచి ఒక్క క్షణం ఆశ్చర్యపోయాడు. ఆ తర్వాత తన్ని తాను తమాయించుకుంటూ, క్షమించాలి, నెక్స్ట్ స్టేషన్లో దిగిపోతాను అన్నాడు. రంగనాథం మాట్లాడబోయాడు. మీరడిగే ప్రశ్న నాకు తెలుసు. ప్రక్కన థర్డ్ క్లాస్ కంపార్ట్మెంట్ చాలా రద్దీగా ఉంది. నుంచోడానికి కూడా స్థలం లేదు. అంచేత అందులోంచి ఇక్కడికి వచ్చేశాను. ఇక్కడెవరూ లేరనుకుని. రైలు నడుస్తూ ఉండగానే లోపలికొచ్చిన అతడిని చూస్తే రంగనాథానికి ఏవో పాత కేసులు జ్ఞాపకం వచ్చాయి. అయినా ఏమీ మాట్లాడకుండా ఊరుకున్నాడు. ఆగంతకుడు నుదుటి మీద పడుతున్న జుట్టును పైకి తోసుకుంటూ మౌనంగా సిగరెట్ వెలిగించుకుంటున్నాడు. అవే కళ్ళు, అదే ముక్కు, ఎక్కడో చూసినట్టు అనిపించింది రంగనాథానికి. చేతల్లో ధైర్యం, మాటల్లో నిర్లక్ష్యం. ఎవరో జ్ఞాపకం వచ్చారు. విశ్వమూర్తి, తన బాల్య స్నేహితుడు విశ్వమూర్తి. ఒక్కసారిగా జ్ఞాపకాల పుటలు వెనక్కి తిరిగాయి. తను, విశ్వం, నాయుడుగారి చెరుకుతోట, పొట్టిపంతులు మాస్టారు, తన బాల్యమంతా ఒక్కసారి సినిమా రీల్లా తిరిగినట్టు అనిపించింది. ఈ ఆగంతకుడు విశ్వమూర్తి కాగలడా? నమ్మలేకపోయాడు రంగనాథం. తహసీల్దార్ గారి అబ్బాయి విశ్వమూర్తి ఇలా ఉండగలడా? తన కళ్ళు అబద్ధం చెబుతున్నట్టు అనిపించింది రంగనాథానికి. తలుపు కానుకుని సిగరెట్ త్రాగుతున్న ఆగంతకుడు రంగనాథాన్ని పరీక్షగా చూస్తూ, మీరు మీరు అన్నాడు. అవును, నేను, ఎదురు ప్రశ్న వేశాడు రంగనాథం. క్షమించాలి, మీ పేరు తెలుసుకోవచ్చా? చాలా నమ్రతగా అడుగుతున్నాడు ఆగంతకుడు. రంగనాథం ఊహ నిజమే అయింది. ఆ ఆగంతకుడు నిజంగా విశ్వమూర్తే. ఆశ్చర్యాలు పూర్తయిన తర్వాత తన ప్రక్కన కూర్చోబెడుతూ విశ్వమూర్తితో అన్నాడు రంగనాథం, ఇంతకీ ఇప్పుడు ఏం చేస్తున్నట్టు? చేయడానికి ఏం కనపడడం లేదు, అదే ప్రయత్నం. చాలా నిర్లక్ష్యంగా నవ్వాడు విశ్వమూర్తి సిగరెట్ పొగ వదులుతూ. అదే నవ్వు, అదే నిర్లక్ష్యం, అదే విశ్వమూర్తి. చిన్నతనంలో విశ్వమూర్తిని చూచి ఊళ్ళో అంతా మురిసిపోయేవారు. తహసీల్దార్ గారు అబ్బాయి, పైగా 25 ఎకరాల మాగాణికి వారసుడు, చూడ చక్కటి రూపున్నవాడు. జీవితంలో అదృష్టం అనే మాటకు అర్థం విశ్వమూర్తి అనుకునేవారు. చిన్నప్పుడు తాను శని ఆదివారాలు వచ్చాయంటే రోజులో చాలా భాగం విశ్వమూర్తి ఇంట్లోనే ఉండేవాడు. విశ్వమూర్తి తల్లి ఒక్కొక్కప్పుడు తనను వాళ్ళింట్లోనే భోజనానికి ఉండమనేది. రాజశేఖరం కూడా తనకు చిన్ననాటి నుంచి క్లాస్మేట్ అయినప్పటికీ అతడితో సన్నిహిత సంబంధం ఏర్పడ్డది హై స్కూల్లో చదువుకునే రోజుల్లోనే. ఆ సరికి విశ్వమూర్తి తండ్రి గారికి ట్రాన్స్ఫర్ అయి ఊరు మారిపోవడం జరిగింది. చిన్న విశ్వమూర్తి పుట్టినరోజు పండుగలు ఈనాటికి తనకు జ్ఞాపకం ఉన్నాయి. పుట్టినరోజు నాటి విశ్వమూర్తి వైభవాన్ని చూచినప్పుడు మనసులో ఏదో తెలియని బాధ పులుముకునేది. పండుగలకు క్రొత్త బట్టలు కూడా కొనలేని తన తండ్రి బీదరికాన్ని తలుచుకుని పుడితే విశ్వమూర్తిలా అదృష్టవంతుడిగానే పుట్టాలి అని తన దురదృష్టాన్ని నిందించుకునేవాడు. అలాంటిది ఆ విశ్వమూర్తేనా ఇలా కనపడుతున్నది?
ఆ చిన్ననాటి అదృష్టవంతుడు ఈనాడు సరైన ఆధారం లేక, విద్యార్హతలు లేక దురదృష్టవంతుడిగా చలామణి అవుతున్నాడని తెలుసుకోవడానికి రంగనాథానికి ఎంతోసేపు పట్టలేదు. ఇంతలో నిడదవోలు స్టేషన్ వచ్చింది. బండి ప్లాట్ఫారం మీద ఆగుతూ ఉండగానే విశ్వమూర్తి గబగబా తలుపు దగ్గరికి వెళ్ళాడు. అంతలోనే వెనక్కి వచ్చాడు. రంగా, వాళ్ళు వచ్చేస్తున్నారు, ఈ బాత్రూంలో దాక్కుంటాను. వాళ్ళు అడిగితే ఇక్కడికి ఎవరు రాలేదని చెప్పు. నువ్వు చెబితే వాళ్ళు తప్పకుండా నమ్ముతారు. భయంతో ఉగురుస్తున్నాడు విశ్వమూర్తి. రంగనాథం నుంచి సమాధానం రాకుండానే బాత్రూంలో దూరి తలుపేసుకున్నాడు. వాళ్ళెవరు? తలుపు వైపు చూశాడు. రైల్వే పోలీసులు. పోలీస్ సూపరింటెండెంట్ రంగనాథాన్ని చూడగానే వాళ్ళు సెల్యూట్ చేస్తూ, good morning sir, pick pocketer ఇటువైపు వచ్చినట్టుంది, మీ కంపార్ట్మెంట్లో గానీ దూరాడా అన్నారు. పోలీస్ సూపరింటెండెంట్ అడగకూడని ప్రశ్న అయినప్పటికీ అడగక తప్పడం లేదు రైల్వే పోలీసులకు. అర్థమైంది రంగనాథానికి. చివరికి ఇంతకు దిగజారాడే విశ్వమూర్తి. అయితే ఇప్పుడు తన కర్తవ్యం ఏమిటి? విశ్వమూర్తి చిన్నతనంలోనే నీ ప్రాణ స్నేహితుడు, అతడిని రక్షించడం నీ ప్రథమ కర్తవ్యం. మనసు గోలపెట్టింది. కాని మెదడు గట్టిగా ప్రతిఘటించింది. బాల్య స్నేహితుడని అతడిని రక్షించబూనుకుంటే ఆ తర్వాత అతగాడు నీ కంపార్ట్మెంట్లోనే దాక్కున్నాడని రుజువైతే నీ భవిష్యత్తేం కావాలి? దోషిని రక్షించబోయిన నువ్వు కూడా చట్టంలో దోషివే అవుతావు. ఇంతలో విశ్వమూర్తి ఆ డబ్బు ఏ అమాయకుడి జేబు నుంచి కొట్టేశాడో? చిచి, ఇలాంటి వాడు నీ చిన్ననాటి స్నేహితుడని చెప్పుకోవడమే అసహ్యం. ఇప్పుడు నువ్వు రక్షించినంత మాత్రాన మళ్ళీ ఇలాంటి తప్పు చేయడని నమ్మకం ఏమిటి? పైగా నీ భరోసా చూసుకుని మరీ విజృంభిస్తాడు. ఇలాంటి మనుషుల్ని ముందుగా శిక్షించడమే మంచిది. మేధ గట్టిగా హెచ్చరించింది. అవునవును అంటూ రంగనాథం వంతపాడాడు. రంగనాథం చెప్పిన తర్వాత బాత్రూంలోంచి విశ్వమూర్తిని రెక్కలు పట్టుకుని పోలీసులు లాక్కెడుతూ ఉంటే అతడు కన్నీళ్లు తిరుగుతున్న కళ్లతో రంగనాథం వైపు తీక్షణంగా చూశాడు. ఆ చూపునకు రంగనాథం తట్టుకోలేకపోయాడు. తలదించుకున్నాడు. విశ్వమూర్తి పెనుగులాడుతూ ఉంటే పోలీసులు అతన్ని లాఠీలతో కొడుతున్నారు. రంగనాథం గుండెలు పిండేసినట్లయింది. విశ్వమూర్తి చూపులు తన మనసులో ప్రళయతాండవం చేశాయి. ఆ చూపుల్లో ఎన్ని భావాలు, ఎన్ని ఆవేదనలు! తను ఎంత క్రూరంగా ప్రవర్తించాడు! బాధగా తల పట్టుకున్నాడు. ఈ విశ్వమూర్తి తనకు కనపడకపోతే బావుండేది. తను ఈ పోలీసు ఉద్యోగంలో చేరకపోతే బాగుండేది. తను పోలీసు అధికారి కానట్టయితే ధైర్యం చేసి విశ్వమూర్తి బాత్రూంలో దాక్కునేవాడు కాదు. గుండెలు కిరికినట్టయింది. మనసు గట్టిగా ఎదురు తిరిగింది. విశ్వమూర్తిని శిక్షించే అధికారం నీకెక్కడిది? నువ్వెవరు? ఉద్రిక్తతతో గర్జించింది. అవును, నేనెవరిని? బాధగా గుండె అదుముకుంటూ గొణుక్కున్నాడు రంగనాథం. నువ్వు విశ్వమూర్తిని మించిన దొంగవి. విశ్వమూర్తి చేసిన పాపానికి శిక్ష పడబోతోంది. కానీ నువ్వు చేసిన పాపాన్ని నుంచి పారిపోదామని చూస్తున్నావు. శిక్ష పడకూడదని విశ్వప్రయత్నం చేస్తున్నావు. ఉద్రేకంతో అరుస్తోంది మనస్సు.
నేను దొంగనెలా అవుతాను? ఎదురు తిరిగాడు రంగనాథం. లంచం పట్టడం నేరం కాదా? కరప్షన్ కేసు ప్రభుత్వ పరిశీలనలో ఉన్నా దాని నుంచి బయటపడదామని అడ్డుతోవలు తొక్కడం నేరం కాదా? లంచం తిని దొంగల్ని రక్షించిన నువ్వు దొంగవు కాక మరేమవుతావు? ఇవాళ విశ్వమూర్తిని రక్షించడానికి నీకు ఎక్కడలేని ధర్మం అడ్డొచ్చింది. అదే ధర్మం రాజశేఖరానికి అడ్డొస్తే నువ్వేమవుతావు? దొంగని స్నేహితుడు అనుకోవడానికి నీకెంత తలవంపో, ఒక లంచగొండి తన స్నేహితుడని చెప్పుకోవడం రాజశేఖరానికి కూడా అంత తలవంపే. నీకు శిక్ష పడక తప్పదు. కరప్షన్ కేసు త్వరలోనే రుజువు అవుతుంది. నీకు అధికార భ్రష్టత జరుగుతుంది. మనస్సు వికటాట్టహాసం చేసింది. రంగనాథానికి ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. నిజమే, రాజశేఖరం కూడా ఇలా అనుకుంటే తన బ్రతికేం కావాలి? ఈవేళ మూర్తి స్థానంలో తను ఉన్నట్టు, తన స్థానంలో రాజశేఖరం ఉన్నట్టు అనిపించింది. విశ్వమూర్తి చూపులు భయంకరంగా కళ్ల ముందు కదలాడసాగాయి. వాచి చూసుకున్నాడు. ఇంజన్కు వాటరింగ్ జరుగుతోంది. ఇంకా టైం ఉంది. ఒకసారి రైల్వే పోలీస్ స్టేషన్కి వెళ్ళి విశ్వమూర్తిని కలుసుకుని క్షమార్పణ కోరుకుందామనిపించింది రంగనాథానికి. మనసు ఒక్క క్షణం కూడా ఉండబట్టలేదు. గబగబా కంపార్ట్మెంట్ దిగి రైల్వే పోలీస్ స్టేషన్ దిశగా నడిచాడు రంగనాథం. పోలీస్ సూపరింటెండెంట్ని చూడగానే ఇన్స్పెక్టర్ లేచి నిలబడ్డాడు. సారీ సార్, మీకు ఇన్కన్వీనియన్స్ జరిగింది. వాడిని ఇప్పుడే లాకప్లో పెట్టాం. ఇలాంటి వాళ్ల వల్ల మీకు డిస్టర్బెన్స్, రైల్వే ఇన్స్పెక్టర్ ఎంతో వినయంగా చెబుతున్నాడు. రంగనాథం ఏదో మాట్లాడదాం అనుకున్నాడు కానీ ఏదీ మాట్లాడలేకపోయాడు. మౌనంగా తలదించుకుని ఖైదీలుండే సెల్ వైపు చూద్దామనుకుని చూసే ధైర్యం లేక బరువెక్కిన హృదయంతో తిరిగి ప్లాట్ఫారం మీదకొచ్చాడు. ఇంతలో ప్లాట్ఫారం మీద గంట మోగింది. గార్డు పచ్చ జెండా ఊపుతున్నాడు. రైలు బండి మెల్లగా కదులుతోంది. త్వరగా వెళ్ళు, పరిగెట్టి నీ కంపార్ట్మెంట్లో ఎక్కు అంటూ మేధ తొందర పెడుతోంది. రంగనాథం అతగాడి మాటలు వినదలుచుకోలేదు. దూరంగా కనకలత ప్లాట్ఫారం మీద కనపడింది. ఇటువైపే వస్తోంది. ఆమె కూడా ఈ స్టేషన్లోనే దిగింది కాబోలు. మీరింతవరకు మనిషి కథ విన్నారు. రచన కీర్తిశేషులు కోడూరు శ్రీరామ్మూర్తి, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ Andhra Jyothi సచిత్ర వారపత్రిక 1968వ సంవత్సరం ఫిబ్రవరి 23వ తేదీ సంచికలో ప్రచురితమైంది. కథానిలయం నుంచి సేకరించబడింది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.